హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎన్నో పోషక విలువలున్న ఒక ఆకుకూరనైతే మనం ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేయబోతున్నాం. అది ఏం కూర, ఏమి ఆకుకూర ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. చాలా మంచి పోషకాలు అయితే ఉంటాయండి ఈ ఆకుకూరలో. అది చాలా మంచిదండి, మన కంటికి మన ఒంటికి కూడా చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే దీన్ని నేను హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. పొనగంటి కూర అంటే ఆ పేరులోనే ఉందండి, కంటికి చాలా మంచిదని. చాలా పోషక రిచ్ పోషకాలు అయితే ఇందులో ఉంటాయండి, చాలా మంచిది. అయితే ఈ ఆకుకూరనైతే పల్లెటూరులో ఎక్కువగా ఉంటుందండి. ఈ ఆకుకూరను ప్రత్యేకంగా వెయ్యనవసరం లేదు, గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. చక్కగా వాళ్ళైతే ఎప్పటికప్పుడు ఈ ఆకుకూర తింటూ ఉంటారండి. పూర్వం రోజుల్లో అయితే మంచిగా ఈ ఆకుకూరలన్నీ వాడటం వలన వాళ్ళు హెల్తీగా ఉండేవారండి. ఎటువంటి షుగరు, బీపీలు, ఈ మొత్తం ఈ కంటికి సంబంధించిన వ్యాధులు ఏవి కూడా ఉండే కాదండి. ఇప్పుడు ఈ మనం మందులతో పండించిన తింటున్నాం కాబట్టి మంచి ఆకుకూర తిన్నా సరే మనకైతే జబ్బులు అయితే తప్పలేదండి. పూర్వం రోజుల్లో ఇవన్నీ వాళ్ళు ఆర్గానిక్గా పండించుకొని తినేవారండి. అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు తినేవారండి. మనం ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా జంక్ ఫుడ్ అయితే ఎక్కువ తినేస్తున్నారు. దీనివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. కనుక మనము ఈ మార్కెట్లో అయితే ఇది కూడా దొరకదండి. ఎక్కువగా తోటకూర, గోంగూర, చుక్కకూర, పాలకూర తప్ప ఈ పొనగంటి కూరలు ఇలాంటివి దొరకవండి. ఇది రేర్ కలెక్షన్ అండి. పూర్వం రోజుల్లో ఇవి ఎక్కువ ఉండేవి, ఇప్పుడైతే ఇవి మనుగడలో లేవండి. కానీ వీటిని మళ్ళీ మనుగడలోకి తెచ్చింది టెర్రస్ పైన గార్డెనింగ్ చేసిన వాళ్ళండి. ఇప్పుడు మేమందరం టెర్రస్ పైన గార్డెనింగ్ చేసిన వాళ్ళందరి దగ్గర కూడా ఈ పొనగంటి కూర అయితే పెరుగుతూ ఉందండి. మేము చక్కగా దీన్ని కోసుకొని తింటున్నాము. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. చూసారా ఎంత లేతగా ఉందో. కనుక మనం ఈ పొనగంటి కూరనైతే తరచూ మన ఆహారంలో భాగంగా చేసుకొని వాడటం వలన, తినటం వలన మనకి ఎన్నో ఆరోగ్య ఉపయోగాలు అయితే ఉంటాయండి. వీటి వలన మన శరీరానికి ఎన్నో పోషక విలువలు కూడా అందుతాయటండి. ఇందులో ఈ పొనగంటి కూరలో ఎక్కువగా iron, fibre, calcium, vitamin E, vitamin ఏలుతో పాటు మెగ్నీషియం, పొటాషియం కూడా ఎక్కువగా దొరుకుతుందటండి మనకి. అంతేకాకుండా ఈ పొనగంటి కూర తినటం వల్ల రక్తాన్ని శుద్ధి చేసే గుణం కూడా ఇందులో ఉందటండి. మనం చక్కగా గర్భిణీ స్త్రీలు కూడా తప్పనిసరిగా ఈ పొనగంటి కూరనైతే వాడవలసిందే. అందరూ కూడా ఇలాగే చిన్న చిన్నగా మన టెర్రస్ పైన గార్డెనింగ్ మొదలు పెట్టుకొని ఇలాంటి ఆరోగ్య ఉపయోగాలున్న కూరలు అయితే తిందామండి, హ్యాపీగా ఉందాం. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఈ లైక్స్ ద్వారా నేను ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే నాకైతే పుడుతుందండి. తప్పకుండా చేస్తానండి, మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.